ఈవేళ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా సంబరాలు అంబరాలు దాటేటట్టుగా ఈ వార్డు కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయిన మన జయ ఆధ్వర్యంలో ఈవేళ అందరికీ ఉచితంగా కార్యకర్తలకి అందరికీ కూడా ఈవేళ తన వ్యాపారం మానుకుని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉచిత ఉచితంగా వాళ్ళ అమ్మగారు వీళ్ళ ముగ్గురు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉచితంగా ఇవాళ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క బజ్జీ, మిక్సర్ ఇవన్నీ కలిపి కనుక ఇదే అంకిత భావంతో వార్డు ప్రజలందరూ ఉండి మంచిగా అందరూ ముందుగా ముందుగా వచ్చి కలిసికట్టుగా ఉండి అనేక మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజు టీడీపీ లెక్కిన సందర్భంగా ఆదిరెడ్డి వాసు గారు భారీ మెజార్టీతో లెక్కిన సందర్భంగా మా వార్డులో యనమూరి దీప గారు భారీ మెజార్టీతో మా వార్డు భారీ మెజార్టీతో లెక్కించిన కారణంగా నా ఆనంద శుభ సందర్భంలో ఈ రోజు నా బండి ఆపేసి మా భార్య భర్తలు ఇద్దరు ఆపేసి బజ్జీలందరికీ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. జే జే ఆదిరెడ్డి.